వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్లపై సర్వోన్నత న్యాయస్థానంలో ఏప్రిల్ పదహారు మరియు పదిహేడో రోజు మధ్యాహ్నం రెండు గంటలకు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. వివాదాస్పద వక్ఫ్ సవరణ చట్టంలోని కొన్ని కీలక నిబంధనలు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ మరియు వక్ఫ్ బోర్డులలో ముస్లిమేతరులను చేర్చడం, అలాగే కోర్టులు వక్ఫ్గా ప్రకటించిన ఆస్తులను డీనోటిఫై చేయడానికి సంబంధించిన నిబంధనలు ప్రస్తుతానికి అమలు చేయబడవని కేంద్ర ప్రభుత్వానికి గురువారం సుప్రీంకోర్టు తెలియజేసింది. భారత ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా, న్యాయమూర్తులు పివి సంజయ్ కుమార్, కేవి విశ్వనాథన్లతో కూడిన ముగ్గురు న్యాయమూర్తుల ధర్మాసనం సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఇచ్చిన హామీని నమోదు చేసింది. ఈ మధ్యంతర అభ్యర్థనను పరిష్కరించడానికి మే ఐదున ఈ విషయం మరొక విచారణకు రానుంది. ఈ క్రమంలో వక్ఫ్ ఆస్తుల్లో ఎలాంటి మార్పు చేయొద్దని సిజేఐ నేతృత్వంలోని బెంచ్ ఆదేశాలు జారీ చేసింది. వక్ఫ్ బోర్డులో నూతన నియామకాలు చేయొద్దు, వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతరులను సభ్యులుగా నియమించొద్దు, వక్ఫ్ బై యూజర్ ఆస్తులను డీనోటిఫై చేయవద్దు, వక్ఫ్ ఆస్తుల నియామకాలపై స్టేటస్ కో విధిస్తున్నాం, పిటిషనర్లు లేవనెత్తిన అంశాలకు వారం రోజుల్లో సవివరణ రిప్లై దాఖలు చేయాలని భారత ప్రధాన న్యాయమూర్తి C J I justice Sanjiv Khanna, justice Sanjay Kumar, justice K V విశ్వనాథన్ల త్రిసభ్య ధర్మాసనం ఆదేశించింది. అయితే కొన్ని అంశాల గురించి ప్రాథమిక సమాధానం ఇవ్వడానికి కేంద్రం తరపున సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వారం గడువు కోరారు. తదుపరి విచారణ వరకు వక్ఫ్ ఆస్తులను డీనోటిఫై చేయబోమని తెలిపారు. వక్ఫ్ చట్టానికి సంబంధించి కోర్టులో డెబ్బై మూడు పిటిషన్లు దాఖలయ్యాయి. పిటిషన్లు దాఖలు చేసిన వారిలో Aam Aadmi Party Amanatullah Khan, Congress M P Mohammad Javed, T M C M P Mahua Moitra మరియు S P M P Ziaur Rahman, R J D M P Manoj Kumar Jha, Manipur M L A Sheikh Nurul Hasan, M I M అధినేత అసదుద్దీన్ ఓవైసీ, టీవీకే అధినేత విజయ్, వైసీపీ, డిఎంకే, సిపిఐ సహా కొన్ని ముస్లిం సంఘాలు కూడా ఉన్నాయి. వాటిలో పది పిటిషన్లను ఏప్రిల్ పదహారున భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని justice Sanjay Kumar, justice K V విశ్వనాథన్లతో కూడిన ముగ్గురు సభ్యుల ధర్మాసనం వాటిని విచారించింది. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబాల్ వాదనలు వినిపించారు. మతపరమైన హక్కులను, మతం మరియు ప్రభుత్వం మధ్య విభజనను ప్రభావితం చేసే ఈ కేసు ఈ రోజు కూడా కొనసాగుతుంది. సుప్రీంకోర్టు ఇంకా తుది నిర్ణయం ఇవ్వలేదు, కానీ అన్ని వైపులా న్యాయమైన సమతుల్యతను కొనసాగిస్తూ రాజ్యాంగాన్ని రక్షించాలని కోరుకుంటున్నట్లు తెలిపింది. వక్ఫ్ చట్టంలో సవరించిన మూడింటిని యథాతథ స్థితిలో ఉంచాలని సుప్రీంకోర్టు సూచించింది. అవేమిటంటే, ఒకటి, కేసు విచారణ నేపథ్యంలో కోర్టు వక్ఫ్ ప్రకటించిన ఆస్తులను డీనోటిఫై చేయకూడదు. వక్ఫ్ బై యూజర్ అయినా వక్ఫ్ బై డీడ్ అయినా సరే వాటిని డీనోటిఫై చేయవద్దు.
రెండవది, వక్ఫ్ భూమా ప్రభుత్వ భూమా అనే అంశంపై కలెక్టర్ విచారణ జరుపుతున్నప్పుడు దానికి వక్ఫ్ సవరణ చట్టంలోని నిబంధనలను అమలు చేయవద్దు. ఇక మూడవది, వక్ఫ్ బోర్డు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ఎక్స్ అఫీషియో సభ్యుల మినహా మిగిలిన వారంతా తప్పనిసరిగా ముస్లింలు మాత్రమే సభ్యులుగా ఉండాలి. ఈ మూడింటికి సంబంధించి సుప్రీంకోర్టు ప్రస్తుతానికి అధికారిక నోటీసు జారీ చేయలేదు. ఏప్రిల్ పదిహేడున మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో పిటిషన్లపై విచారణను తిరిగి ప్రారంభిస్తామని తెలిపింది. అయితే వక్ఫ్ సవరణ చట్టంలోని ఈ మూడు అంశాలపై మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చే దిశగా సానుకూలత వ్యక్తం చేసిన బెంచ్ ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి కీలక ప్రతిపాదనలు చేసింది. సాధారణంగా ఇలాంటి మధ్యంతర ఉత్తర్వులను మేము జారీ చేయం, కానీ దీనిని వేరుగా చూడాలి. ఈ కేసులో హియరింగ్ ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు కొనసాగే అవకాశం ఉందని బెంచ్ తెలిపింది. అటు ఈ కేసులో మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడాన్ని కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకించింది. ఉత్తర్వులు ఇచ్చే ముందు తమ వాదనను వినాలని కోరింది. ఆల్రెడీ కేవియట్ పిటిషన్ దాఖలు చేసి ఉంది. మరో అరగంట సమయం ఇస్తామని బెంచ్ చెప్పగా మరింత సమయం కావాలని కేంద్రం కోరింది. దీంతో కేసులో మధ్యంతర ఉత్తర్వులను ఆఖరి నిమిషంలో విరమించుకున్న బెంచ్ తదుపరి విచారణను ఏప్రిల్ పదిహేడుకు వాయిదా వేసింది. అయితే ఏప్రిల్ పదహారున జరిగిన విచారణలో సుప్రీంకోర్టు వక్ఫ్ చట్ట రూపాన్ని ఆర్టికల్ ఇరవై ఆరు నిరోధించిందని, ఆ రాజ్యాంగ నిబంధన సార్వత్రికమైందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. అందరికీ వర్తించే ఈ నిబంధన లౌకికమైన స్వభావాన్ని కలిగి ఉందని స్పష్టం చేసింది. కేంద్రానికి కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. వందల ఏళ్ల నాటి ఆస్తులకు పత్రాలు ఎక్కడి నుంచి వస్తాయి అని ప్రశ్నించింది. వక్ఫ్ చట్టాన్ని నిషేధించాలని జరుగుతున్న ఆందోళనలపై సుప్రీం స్పందించింది. ఆందోళనల్లో చోటు చేసుకున్న హింస బాధాకరమని చెప్పింది. ఇంకా ముస్లింలను హిందూ మత ట్రస్టుల్లో చేరడానికి అనుమతిస్తారా అని కేంద్రాన్ని ప్రశ్నించింది. అనేక వక్ఫ్ ఆస్తులకు రిజిస్ట్రీ వంటి పత్రాలు లేనప్పుడు వక్ఫ్ బై యూజర్ చెల్లదని ఏ ప్రాతిపదికన ప్రకటిస్తారని కేంద్రం తరపున హాజరైన సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా ధర్మాసనం ప్రశ్నించింది. అంతేకాదు, వక్ఫ్ బోర్డు తరహాలో ముస్లింలను హిందూ ట్రస్ట్లో భాగంగా చేయడానికి అనుమతించడానికి సిద్ధంగా ఉన్నారా అని కేంద్రాన్ని నిలదీసింది. వందల ఏళ్ల నాటి వక్ఫ్ ఆస్తులకు ఇప్పుడు పత్రాలు ఎక్కడి నుంచి వస్తాయని ప్రశ్నించింది. ఇంకా పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ వాదనలు వినిపించారు. వక్ఫ్ చట్టంలోని అభ్యంతరాలను ధర్మాసనం దృష్టికి తీసుకువచ్చిన ఆయన వక్ఫ్ కొత్త చట్టంలోని అనేక నిబంధనలు రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఆరును ఉల్లంఘిస్తున్నాయని తెలిపారు. కొత్త చట్టం ప్రకారం కలెక్టర్కు ఇచ్చే అధికారాలను సిబల్ ప్రస్తావించారు. కలెక్టర్ ప్రభుత్వంలో ఒక భాగం, ఆయన న్యాయమూర్తి పాత్ర పోషిస్తే అది రాజ్యాంగ విరుద్ధమేనన్నారు. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను చేర్చే నిబంధనను కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ముస్లింల హక్కులను కాలరాసేలా పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టారన్నారు. ఇంకా పిటిషనర్ల తరపున కపిల్ సిబల్ సవరించిన చట్టం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఆరు ప్రకారం ముస్లింల మతపరమైన వ్యవహారాలను నిర్వహించే ప్రాథమిక హక్కును తుంగలో తొక్కుతుందని పేర్కొన్నారు. కోర్టు అడిగిన ప్రశ్నలు ఇలా ఉన్నాయి. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో మరియు వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులు ఎలా ఉంటారు అంటే, సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ఇరవై రెండు మంది ఉంటే అందులో ఎనిమిది మంది మాత్రమే ముస్లింలు ఉండాలి అనే నిబంధనలు పెట్టి మిగతా వాళ్ళందరూ ముస్లిమేతరులు ఉంటే ఎలా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దీనిని సమర్థించుకునే అటువంటి మార్గం లేక సోలిసిటర్ జనరల్ ఆశ్చర్యకరమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ వక్ఫ్ చట్టం పైన సుప్రీంకోర్టు విచారిస్తుంది కదా, ఈ ధర్మాసనంలో ఉన్న ముగ్గురు వ్యక్తులు కూడా ముస్లింలు కాదు కదా అని ప్రశ్నించారు. వాస్తవానికి ఇవి చాలా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు. కానీ ఆ స్థాయికి కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క తరపున వాదించిన సోలిసిటర్ జనరల్ వెళ్లడం జరిగింది. దీనికి చీఫ్ జస్టిస్ క్లారిఫై ఇస్తూ, ఈ సీట్లో కూర్చున్న తర్వాత మాకు మతం అనేది ఉండదు, మేము ఈ కేసును న్యాయం మరియు రాజ్యాంగ పరిధిలో మాత్రమే విచారిస్తాము, మాకు అందరూ సమానులే, ఒక్కసారి ఈ న్యాయమూర్తి స్థానంలో కూర్చుంటే మా మతం ఏది అనేది ప్రశ్న రాదు. అయినా వక్ఫ్ బోర్డు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతరులు ఉండడం, వక్ఫ్ చట్టాన్ని విచారిస్తున్న సుప్రీంకోర్టు ధర్మాసనంలో ముస్లిమేతరులు ఉండడం ఒకటి ఎలా అవుతుంది, అసలు దాంతో ఏంటి పోలిక అని కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. కేంద్ర ప్రభుత్వం తరపున వాదించిన సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఈ చట్టాన్ని సమర్థిస్తూ ఉమ్మడి పార్లమెంటరీ కమిటీ చట్టాన్ని ఆమోదించింది. చట్టం ఆమోదించడానికి ముందు పార్లమెంటు ఉభయ సభకు వెళ్ళిందని అన్నారు. Chief justice Sanjiv Khanna solicitor general Tushar మెహతాను అయితే ముస్లింలు హిందూ మత ట్రస్టుల్లో భాగం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందా అని సూటిగా ప్రశ్న అడిగారు. మిస్టర్ మెహతా, ఇప్పటి నుండి ముస్లింలను హిందూ ఎండోమెంట్ బోర్డులలో భాగం చేసుకోవడానికి ముస్లింలను అనుమతిస్తానని మీరు చెబుతున్నారా, బహిరంగంగా చెప్పండి అని ప్రధాన న్యాయమూర్తి అన్నారు. అంతేకాదు, వక్ఫ్ బైయూజర్ రద్దు చేయడం వల్ల అనేక సమస్యలు తలెత్తుతున్నాయని చెప్పి ఈ వక్ఫ్ చట్టాన్ని సవాలు చేస్తూ దాఖలైన వందకి పైగా పిటిషన్లను కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇవ్వాలని కోరింది. ఇంకా వక్ఫ్ ఆస్తిగా నమోదు చేయాలంటే వాటి డాక్యుమెంట్లు ఖచ్చితంగా సమర్పించాలంటూ చట్టంలోని సెక్షన్ టూ ఏలో పేర్కొనడంపై సిజేఐ జస్టిస్ ఖన్నా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఢిల్లీలోని జామా మసీదే ఉదాహరణగా తీసుకుందాం. వందల ఏళ్లుగా వాళ్ళ ఆధీనంలో ఉన్న ఇలాంటి పాత ఆస్తులకు రిజిస్టర్ చేయాలంటే ఇప్పుడు డాక్యుమెంట్లు తీసుకురామంటే ఎలా, అలాంటి ఆస్తులు డాక్యుమెంట్లు వాళ్ళ దగ్గర ఉంటాయా అని సిజేఐ కేంద్రం తరపున హాజరైన సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను ప్రశ్నించారు. గతాన్ని మీరు మార్చలేరు అని కేంద్రాన్ని ఉద్దేశించి మాట్లాడారు. వక్ఫ్ ఆస్తుల్లో కొన్ని దుర్వినియోగమైన మాట వాస్తవమే, అంత మాత్రాన దాన్ని సాకుగా చూపి వక్ఫ్ బైయూజర్ నిబంధనను తొలగిస్తామంటే కొత్త సమస్యలు వస్తాయి. వక్ఫ్ బైయూజర్ను కోర్టులు గతంలోనే ధృవీకరించాయి. కోర్టు తీర్పులు, ఉత్తర్వులు, నిర్ణయాలను ప్రభుత్వాలు నిర్ణయించకూడదు. మీరు కేవలం ప్రతిపాదికను మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని కేంద్రానికి తెలిపింది. ఇంకా వక్ఫ్ చట్టం తమ కొద్దని చాలా మంది ముస్లింలు చెబుతున్నారని తుషార్ మెహతా చెప్పడంతో కోర్టు కలుగజేసుకొని, అయితే మీరు హిందూ దాతృత్వ ట్రస్టుల్లోనూ ముస్లింల సభ్యులుగా చేరుస్తామని చెప్పదలుచుకున్నారా అని సూటి ప్రశ్న వేసింది. వక్ఫ్ చట్టంపై ఇప్పటికే సంయుక్త పార్లమెంటరీ కమిటీ ముప్పై ఎనిమిది సార్లు సమావేశమైంది. ఏకంగా తొంభై ఎనిమిది పాయింట్ రెండు లక్షల మెమోరండాలను కమిటీ పరిశీలించింది. తర్వాతే పార్లమెంట్ ఉభయ సభల్లో బిల్లు ఆమోదం పొందిందని మెహతా చెప్పుకొచ్చారు. దీంతో సీజేఐ స్పందించారు. ఇక్కడ రెండు విషయాలు తేలాలి. ఈ కేసులన్నింటినీ హైకోర్టుకు బదలాయించాలా, లేదంటే అసలు మీరు సుప్రీంకోర్టు ద్వారా ఏం ఆశిస్తున్నారు, ఏం వాదించాలనుకుంటున్నారు అంటూ కేంద్రంతో పాటు పిటిషన్లకు నోటీసులు ఇచ్చారు. వాటికి సమాధానం చెప్పాలని ఆదేశించారు. ఓవైపు ఈ అంశం కోర్టు పరిధిలో పరిశీలనలో ఉండగా మరోవైపు ఆందోళనలు, హింస చెలరేగడం తీవ్ర ఆందోళన కలిగిస్తోందని అన్నారు. వెంటనే తుషార్ మెహతా కలుగు చేసుకుని ఇలా ఆందోళనలు చేసి ప్రభుత్వంపై వాళ్ళు తీవ్రమైన ఒత్తిడి తెద్దామని చూస్తున్నారన్నారు. ఎవరు ఎవరిపై ఒత్తిడి తెస్తున్నారు మాకైతే అర్థం కావట్లేదని సిబాల్ బదులిచ్చారు. వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఆందోళనలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకోవడం బాధాకరమని, హింసాత్మక ఘటనలు తమను తీవ్రంగా బాధించాయని సుప్రీంకోర్టు పేర్కొంది. ఏదైనప్పటికీ న్యాయస్థానంపై నమ్మకం ఉంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు, ఆర్టికల్ ఇరవై ఆరు, ఆర్టికల్ పద్నాలుగు వేలలో ముస్లింలకు, మైనారిటీలకు న్యాయం చేస్తారని న్యాయ వ్యవస్థపై ఎంతో నమ్మకం పెట్టుకుని ముస్లింలు తమ శాంతియుత నిరసనలు తెలియజేస్తున్నారు. భారతదేశ ముస్లింలకు న్యాయస్థానంపై నమ్మకం ఉంది, తమకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని భారతదేశ ముస్లింలు ఆశిస్తున్నారు. దైవం మనందరికీ కూడా న్యాయం వైపు నిలబడి సత్యం మాట్లాడే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. జజాకల్లాహు ఖైర్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా Br Siraj అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.